Vemulawada శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో రాజన్న ఆలయ పార్కింగ్ స్థలంలో దాతల సహకారంతో 200 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్రం వ్యవస్థాపక అధ్యక్షులు తాటికొండ పవన్ కుమార్ మాట్లాడుతూ కోవిడ్ ప్రారంభమైనప్పటి నుండి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని, ప్రతినిత్యం temple ముందు పేదలకు, యాచకులకు, నిరాశ్రయులకు, భక్తులకు దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. అన్నదానానికి సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చంద్రగిరి శ్రీనివాస్, పాత సత్యలక్ష్మి, ముప్పిడి శ్రీధర్, ముంజా ఉమేందర్, కనికరపు రాకేష్, కోడం గణేష్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ vemulawada వారి ఆధ్వర్యంలో ఈరోజుతో 789వ రోజు temple ముందు మరియు పార్కింగ్ స్థలంలో పేదలకు, యాచకులకు, భక్తులకు మహానిత్యాన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా నిర్విరామంగా కొనసాగించడం జరుగుతుంది. సందర్భంగా ఈనాటి అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి చంద్రగిరి శ్రీనివాసన్న, పాత సత్యలక్ష్మి గారు, ముప్పిడి శ్రీధర్, ఉమేందర్ గారు, కృష్ణ గారు, అలాగే ఈ అన్నదాన కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా సత్రం పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈనాటి అన్నదాతలందరికీ కూడా ఆ రాజరాజేశ్వర స్వామి మరియు కాశీ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ.